హాయ్ అండి, నేనైతే ఇప్పుడు టమాటా రసం పెడుతున్నాను. ఈ రసం ఎలా చేయాలో చెప్తాను వినండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా పిసికి పక్కన పెట్టుకోవాలా, అదే రసం తీసి పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సినవి టమోటా టమోటా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సినవి స్పూన్ మిరియాలు, స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, మిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి, టమాటా ముక్కలు వేసుకోవాలి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గడం కోసము వేసి బాగా కలదిప్పేసేసేయాలి. సన్న సెగన మగ్గనివ్వాలి, సిమ్లో పెట్టేసేసి. చూసారు కదండి, టమాటాలు అలా గుజ్జుగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం పోసేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ సరిపోయిన లేదు చూసుకుందామండి. కొంచెం రెండు పొంగులు రానిచ్చిన తర్వాత పొంగు వస్తుంది అన్నప్పుడు మనం దంచి పెట్టిన మసాలా దంచి తీసుకొస్తాను ఉండండి. ఇంకా చూపించారు కదండి, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి ఇవి ఇలా దంచుకోవాలండి. ఇలా చారు తెల్లేటప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల మైనమైన మంట పెట్టి తెల్లనివ్వాలి. చూసారు కదండి, రసం రెడీ అయిపోయింది. ఇలా ఉంటాయండి రసం, చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్గా పది నిమిషాలు చేసుకోవచ్చు అండి. ఇవి సింపుల్గా రెడీ చేసుకునే రసం అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొక రెండు తెల్లింపులు రావాలా. చూసారు కదండి చారు ఎలా తెల్లుతున్నాయో. ఇలా తెల్లేటప్పుడు ఇంక చారు అయిపోయిన రెడీ అయిపోయినట్టండి. మిరియాల చారు, టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్న మనం ఆపుకునే ముందు లైట్గా కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవాలా, కరివేపాకు కూడా వేస్తాను ఉండండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులుంటే మీరు కొంచెం చెప్పండి. ఏంటంటే నాకు కొత్త ఈ వీడియోలు చేయడం పెట్టడము, అందుకని కొంచెం కంగారు కంగారుగా చేస్తూ ఉంటాను, అలవాట్లేదు నాన్న. మా రసం నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రసం అయితే రెడీ అయిపోయినండి. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఐదు నిమిషాలు చేసుకునే రసం అండి ఇది.